ఎన్ గోల్డ్ మీ విశ్వసనీయ ఆత్మీయ నేస్తం.
మీరు చక్కగా హస్త సాముద్రికం తల్లి కడుపులో బేబీ ఉన్నప్పటి నుంచి, సృష్టి జరిగినప్పటి నుంచి బై తను పుట్టి బతికినన్ని రోజులు చనిపోయేంత వరకు ఈ రేఖలు ఉంటాయి, హస్త సాముద్రికం నిజం, అది శాస్త్రం, లక్షణాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి.
దాని లక్షణాలు.
ఇదంతా బాగుంది. ఎవరైనా దీన్ని మీరు చెప్పిన దాన్ని అందులో ఉండే లోపాలని సరి చేసుకోవాలంటే ఈ ఆస్ట్రాలజీలు చెప్పినట్టు గుడుల చుట్టూ తిరగండి, రాళ్ళు వేసుకోండి, ఇవన్నీ కాకుండా వాళ్ళకి ఎలాంటి గైడెన్స్ మీరు ఇస్తారు? అంటే ఒక విద్యార్థులకు కావచ్చు, ఒక ప్రొఫెషనల్ వాళ్ళకి కావచ్చు, అంటే ఒక వివాహం ఎప్పుడవుతుంది, లేదా వివాహం ఉందా, యోగం ఉందా లేదా, ఇలాంటివి ఏమన్నా ఉన్నప్పుడు దోషాలు కానీ ఇలాగా మీరు ఎలాంటివి చెప్తారు వాళ్ళకి?
దీనికి ప్రధానంగా మన అరచేతిలో ఉండేటువంటి రేఖలు, మీకు ప్రధాన రేఖలు జీవిత రేఖ, శిరోరేఖ, హృదయ రేఖ, అదృష్ట రేఖ, వైవాహిక రేఖ, బుధరేఖ, రవిరేఖ, ఇవన్నీ చెప్పాను కదా. ఇప్పుడు మీకు ఒక్కొక్క రేఖని చెప్పి నా దగ్గరకు వచ్చినటువంటి వాళ్ళు, అంటే గమనించినటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. ఇది యథార్థం. ఎలాగనంటే జీవిత రేఖ గురించి చెప్తాను నేను. నేను డెబ్భై మూడులో ఇంటర్మీడియట్ చదివేటప్పుడు మా పెద్దనాన్నగారి దగ్గర ఈ శాస్త్రాన్ని నేర్చుకున్నప్పుడు అందరి చేతులు పట్టుకుని చూస్తూ ఉండేవాడిని. నా క్లాస్మేట్ ఒక ఒక అతను ఉన్నాడు, నా ఏజ్ గ్రూపే. అతనిలో చాలా లక్షణాలు అవన్నీ మీకు వాటి విషయం కాకుండా ఈ విషయం చెప్తాను నేను. ఈ జీవిత రేఖ ఇక్కడ ప్రారంభమయ్యి ఇక్కడికి వచ్చేసరికి ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు వయసు దగ్గర నుంచి అతని యొక్క రెండు చేతుల్లోనూ బలహీనపడిపోయి ఇక్కడ వరకు కొనసాగింది, వీక్ అయిపోయింది. మధ్యలో ఇలా విడిపోయినట్టు సన్నబడింది. అంటే ఈ శాస్త్రం ఏం చెప్తుంది? జీవిత రేఖ అలాగ బలహీన పడితే అతని ఆరోగ్య పరిస్థితి క్షీణిస్తూ ఉంటుంది. దానికి తోడు ఈ జీవిత రేఖ నుంచి ఒక ఓ బ్రాంచ్ లైన్, ఆ పలచని లైన్లోంచి ఒక బ్రాంచ్ లైన్ వచ్చి చంద్రస్థానానికి వస్తే అతను ఖచ్చితంగా జీర్ణ సంబంధమైన లేకపోతే ఈ జీర్ణ వ్యవస్థలో ఉండేటువంటి ఏదొక గ్లాండ్ యొక్క ఇబ్బందుల్ని ఎదుర్కొంటాడు. నేను ఇప్పుడు చెప్పేది నా వయసు అప్పుడు పదిహేడు సంవత్సరాల వయసులో, అతనికి నాకు ఒకటే వయసు. పదిహేడో సంవత్సరం వయసులో ఐడెంటిఫై చేశాను. తర్వాత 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 అతను డిగ్రీ చదివాడు, జాబ్లోకి వెళ్ళాడు, మేము కలుసుకుంటూ ఉన్నాం, ఇప్పటికీ కూడా కంటిన్యూ అవుతున్నాం. నేను చూసి ఒరే, నీ చేతిలో జీవిత రేఖ నీకు ముప్పై ఐదు సంవత్సరాల వయసు దగ్గర నుంచి బలహీనపడుతోంది, జాగ్రత్తగా ఉండు అని చెప్పారు. అతనికి అది వంశపారంపర్యంగా వచ్చిందో లేకపోతే అతని ఆహార అలవాట్ల వల్ల వచ్చిందో అతను తీవ్రమైనటువంటి డయాబెటిక్ అయ్యాడు.
ఒక గ్లాండ్ అంతే అంతే ప్యాంక్రియాస్.
ప్యాంక్రియాస్ అంతే కదా, ఇన్సులిన్. అతను ఎక్కడి వరకు వెళ్ళిపోయాడంటే అతని యొక్క షుగర్ లెవెల్స్ ఐదు వందలు ఆరు వందల వరకు కూడా వెళ్ళిపోవటం, సిక్ అవటం, ఇంకా ఆహారం వీటిల్లో ప్రాబ్లమ్స్ ఫేస్ చేయటం, అంటే కొంచెం ఇర్రెగ్యులర్ చేశాడు. అందువల్ల ఇతను ఇలా వచ్చాడు. తర్వాత తర్వాత నా దగ్గరికి వచ్చినప్పుడల్లా ఇలా చెప్తూ ఉంటే అప్పుడు జాగ్రత్త పడటం మొదలుపెట్టి మెడికేషన్ చేసుకుంటూ తన లైఫ్ స్టైల్ని మార్చుకుంటూ అట్ the same time మనం ఈ ఆధ్యాత్మిక భావాలని మానసిక భావాల్ని మార్చుకుని ఆ భగవంతుని ప్రార్థిస్తూ అతను అలాగా కొనసాగి ఇప్పుడు నాకు డెబ్భై అంటే దగ్గర దగ్గర ముప్పై ఐదో సంవత్సరం చెప్తే ముప్పై ఐదు సంవత్సరాల నుంచి అయితే దానివల్ల ఏమైంది అంటే అతను లైఫ్ స్టైల్లో బలహీనతలు ఎప్పుడైతే వచ్చినాయో, శారీరకంగా కష్టపడలేకపోవటం, దానికి అనుసంధానంగా కుటుంబంలో సమస్యలు ఎదుర్కోవటం, ఆధారపడవలసినటువంటి పరిస్థితులు ఏర్పడటం, ఇవన్నీ కూడా ప్రత్యక్ష. ఇది ఒక్కటే కాదు సుమా, నేను చాలా ఇలాంటివి చూశాను. మధ్యలో ఇంకొక వ్యక్తి అంటే నా క్లయింట్, ఇతనైతే నా స్నేహితుడు, ఇంకో క్లయింట్ జీవిత రేఖ ఇలాగ మూడు కింద ఓవర్లాప్ అయింది. ఓవర్లాప్ అయితే అతను ఆరోగ్యం అస్తవ్యస్తంగా ఉంటుంది, ఆలోచన శిరోరేఖ కూడా, అదృష్టరేఖ, ఇవన్నీ మిళితమై ఉన్నాయి. అతనికి ఇరవై సంవత్సరం నుంచి నలభై ఐదు వరకు కూడా ఉంది. ఇప్పుడు అతనికి నలభై ఐదు క్రాస్ చేశాడు. నేను ఇరవై సంవత్సరంలో చూశాను అతని రకరకాల వ్యాపారాలు చేయటం, ఈ లోపల అనారోగ్యం వచ్చి ఒక రుగ్మత వచ్చి దాన్ని ట్రీట్ చేసుకోవటం, దానివల్ల ఈ వ్యాపారంలోకి డిస్టర్బ్ అవటం, దానివల్ల అదృష్టరేఖ బ్రేక్ అవటం, సంపదన కోల్పోవటం, ఇటువంటివన్నీ కూడా ఇలాంటివి కొన్ని వందలు ఉన్నాయి నా దగ్గర ఎగ్జాంపుల్స్ విత్ ఫొటోస్, ప్రింట్స్. ఏం చేద్దంటే నేను పంతొమ్మిది వందల డెబ్భై ఆరు డెబ్భై ఏడు నుంచి నేను చూసిన ప్రతి చెయ్యి, నా దగ్గరికి వచ్చిన ప్రతి వాళ్ళు రికార్డ్ చేసి వాళ్ళలో ఉండేటువంటి స్పెసిఫికేషన్స్ అన్నీ రాసి నేను జాగ్రత్త పెట్టిన మా ఇంట్లో ఇప్పటికీ రికార్డు ఉంది.
ఓ గ్రేట్ సార్. అయితే మీరు క్లయింట్లను చూడడమే కాకుండా వాళ్ళ భద్రపరిచి మళ్ళీ వాళ్ళని గమనిస్తూ ఉంటారు.
మరి గమనించి మళ్ళీ మనం దాంట్లో కొత్త విషయాన్ని తెలుసుకుని, ఇప్పుడు ఇవన్నీ రాసి పెట్టేసిన శాస్త్రం అంటే ఎప్పుడో రాసేసి కొన్ని బేసిక్స్ ఉంటాయి, దాని మీద డెవలప్మెంట్స్ మనం తయారు చేసి ఒక గ్రంథాన్ని తయారు చేస్తే మన తర్వాత తరం వాళ్ళు ఇంకా రీసెర్చ్ చేసి ఇంకా రీసెర్చ్ చేసి ఇంకా లోతుల్లోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ఆ ఉద్దేశంతో వీటిని అన్నింటినీ రికార్డ్ చేస్తూ వచ్చాను. నా దగ్గర ఉన్నాయి అన్ని రికార్డ్స్.
అయితే మీరు దీని మీద ఏమైనా పుస్తకాల్లాగా రాసి ఉన్నారా సార్?
నేను సాముద్రికం మీద ప్రధానంగా మూడు గ్రంథాలు రాశాను, మొత్తం ఐదు రాశాను. దాంట్లో ఈ వాస్తు సంఖ్యాశాస్త్రం మీద చిన్న చిన్న బుక్స్ పరిచయాల కింద రాశాను. సాముద్రిక శాస్త్రం మీద రెండు వేల నాలుగులోనే భాగ్యరేఖ అని ఒకటి రాశాను. అంటే నేను పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి కూడా మాకు లోకల్ ఎడిషన్స్ పేపర్స్ వచ్చేవి, దాంట్లో ఆర్టికల్స్ రాసేవాడిని. ఎవ్రీ సండే ఒక పేజీ ఒక ఆర్టికల్స్ రాసేవాడిని, ఒక్కొక్క లైన్ గురించి వీటి గురించి. వాళ్ళు అలా రాయటం రాయటం తర్వాత వాళ్ళు ఏమన్నారు, ఇవన్నీ మనం ఒక పుస్తకం చేస్తే బాగుంటుంది, అది నిక్షిప్తం చేయాలి అంటే నేను ఎప్పుడో పంతొమ్మిది వందల్లో ప్రింట్ అయినటువంటి బుక్స్ చదువుకున్నాను, అలాగే తాళపత్ర గ్రంథాల్లోంచి చదువుకున్నాను. మనం తెలుసుకున్నటువంటి విషయాలు కూడా తర్వాతి తరానికి మనం ఇవ్వాలి అంటే ఇలాగ మనం మధ్యలో మాటలు మాట్లాడి వదిలేస్తే అవి రికార్డు కావు. అంచేత నేను తెలుసుకున్న అంశాన్ని అథారిటేటివ్గా దాన్ని అంటే డయాగ్రామ్స్ రాసి కొన్ని ఫోటోలు తీసి పెట్టాను. అయితే ఫోటోలు తీసి పెడితే కొంతమంది యాక్సెప్ట్ చేయరు. అంచేత ఆ లక్షణాన్ని ఇప్పుడు నేను చెప్పాను, ఇక్కడ ఈ స్ప్లిట్ ఉంది లైఫ్ లైన్, దాన్ని ఫోటోలు తీశాను, డ్రా డ్రాయింగ్స్లో వేసి దగ్గర దగ్గర మూడు వేల ఎగ్జాంపుల్స్ పెట్టి రెండు వేల పదిహేనులో గోపాల్ సాముద్రికమని ఆరు వందల పేజీల బుక్ రాశాను. ఆ తర్వాత మీ పోటీ వారు శాస్త్రం శాస్త్రం చెప్పేస్తున్నారు, ఇప్పుడు దానికి పరిష్కారం ఏమిటి,
Remedies important.
Remedies. ఇప్పుడు అందరూ అడిగేది అది, రెమెడీ అడుగుతారు. అప్పుడు రెమెడీస్ని మనం ఈ గ్రహాలు, భగవంతుడు, ఆధ్యాత్మిక భావన, మన తత్వము, దీన్ని ఆధారంగా చేసుకుని నేను రెమెడీస్ కూడా డిజైన్ చేసి అరచేతిలో జీవిత రహస్యాలని తర్వాత ఒక గ్రంథాన్ని రాశాను, ఓ మూడు వందల యాభై పేజీల బుక్. ఇప్పుడు సాముద్రిక శాస్త్రంలో మూడు గ్రంథాలు నావి ఉన్నాయి. ఇవి పఠిస్తే తర్వాత తరం వాళ్ళు ఇంకా దీని మీద ఇంకా స్టడీ చేసి, అంటే శాస్త్రంలో వాస్తవం ఉంది, ఎందుకంటే ఇది ఎప్పుడు మనిషి ఉన్నంత వరకు ఉంటుంది ఈ శాస్త్రం. అయితే కాలక్రమేణా దీంట్లో పెర్మనెంట్ అండ్ చేంజ్ చేంజెస్ ఉండేటువంటి లైన్స్ ఉన్నాయి. పెర్మనెంట్ లైన్స్ ఏంటంటే వేలు ముద్రలు కానీ ఈ ప్రధాన రేఖలు మూడు కానీ పుట్టినప్పుడు ఎలా ఉంటాయి అలాగే ఉంటాయి, మారవు.
అయితే కొన్ని అదృష్టరేఖ, బుధరేఖ, రవిరేఖ, వైవాహిక రేఖ, ఇతర పాలన రేఖలు మార్పులు చెందుతూ ఉంటాయి.
వయసును బట్టి మారుతాయంటారా సార్ అవి?
వయసును బట్టి అని కాదు, కాలక్రమేణా మనలో వచ్చేటువంటి భావజాలం వల్ల అవ్వచ్చు, వాటి పరిణితి వల్ల అవ్వచ్చు, మారుతూ ఉంటున్నాయి. నేను గమనించాను. అలాగా ఇప్పుడు మీ హ్యాండ్ నేను చూశాను అనుకోండి, అప్పుడు ఓ ప్రింట్ తీసి పెట్టాను అనుకోండి, ఒక పదేళ్ళ తర్వాత మళ్ళీ ఓ పదేళ్ళ తర్వాత మళ్ళీ, అలాగే గత యాభై సంవత్సరాల నుంచి ఒకే వ్యక్తివి నాలుగైదు సార్లు ప్రింట్లు తీసి ఫోటోలు తీసి పెట్టి ఏవి మారుతున్నాయి ఏవి మారట్లేదు అనేటువంటి పరిశీలించి అన్నింటినీ కూడా రికార్డ్ చేసి, అంచేత మారేటువంటివి మారినటువంటివి విభజన. ఇవి మారవు, ఇవి మారితే ఐడెంటిటీ ఇది ఇది మారిపోతే ఎలాగా? మనం పుట్టినప్పుడు ఆధార్ కార్డు ఎప్పుడైతే వేసామో అది ఇంకెప్పుడు మారదు అది ఇంకా. అలాగే జీవితము అంటే ఇది వంద సంవత్సరాల రోడ్డు వేసేసింది, రోడ్డు మారదు. మనం ప్రయాణం చేసేటువంటి వాళ్ళ యొక్క ఆలోచన బట్టి వేగము, స్పీడ్ బ్రేకర్లు అలా కొత్త వస్తూ ఉంటాయి. అదేవిధంగా వంద సంవత్సరాల జీవితంలో ప్రారంభం నుంచి చివరి వరకు అతని జీవితము, ఆరోగ్యము, ఆలోచన ఎలా ఉంటుందనేటువంటి ఫిక్స్.